హలో అండి, హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఈరోజు సమ్మక్క సారక్క పూజ అంట కదా, ఎంతమంది సమ్మక్క సారక్క పూజ చేస్తున్నారు? నాకైతే కామెంట్ చేసేయండి. ఫ్రైడే కదా ఈరోజు. సో బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా చేసేసిన, తినేసినాం, అయిపోయింది. నెక్స్ట్ వంట చేయాలి. వంట ఏం చేయాలి అనేది ఆలోచిస్తున్నా. క్యాప్సికమ్ ఉంది, క్యాప్సికమ్ కర్రీ చేద్దామని అయితే ఆలోచిస్తున్నా నేను. సో రోహిత్ స్కూల్కి వెళ్ళలేదు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు రామని కాల్ చేసిండ్రు. అయితే సో రోహిత్ ఇంట్లోనే ఉన్నాడు. రోహిత్ ఇంట్లో ఉంటే రేవంత్కి చాలా పండగ, అసలు ఫుల్ హ్యాపీ ఉంటాడు. అన్నయ్య ఉంటే చాలు అసలు. అయితే వాళ్ళిద్దరు అక్కడ చైర్లో కూర్చొని ఏమో చేస్తున్నారు. మనం మెల్లిగా వెళ్ళి చూద్దాము ఏం చేస్తున్నారో. చూద్దాం. వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటారు, లేదంటే ఏదన్నా వీడియోస్ చూస్తూ ఉంటారు ఇద్దరు అన్నదమ్ములు కలిసి. చూద్దాము. ఏం చేస్తారా రేవంత్? బిజీయా?
మొత్తం vlog vlog.
Revanth బిజీయా?
Yes, busy. Office వర్క్లో బిజీ.
<laughs> ఏం చేస్తున్నా నాన్న? ట్యాప్ చూస్తున్నావా? ఏం చేస్తున్నావు అన్న మీద కూర్చొని? ఎంత క్యూట్ పెడతాడు మళ్ళీ face, cute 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 cute. తిన్నావా? తిన్నావా? <laughs> ఏమైంది? చూపిస్తాడు చూపిస్తాడు. ఇప్పుడు అది చూపియాలి ఆపిండు అని కోపమా?
మీ కళ్ళు మూసుకొని కట్ చేస్తుంది ఉల్లిగడ్డలు. కళ్ళు మూసుకున్నా ఎట్లా కనబడుతుంది నీకు?
కనబడతలేదు, అంత మస్తు ఘాటున్నాయి కళ్ళల్లో.
నేను కెమెరా పెట్టినా చేతికి. కెమెరా పెట్టినా చేతికి కనబడుతుంది. ఆయన కట్ చేస్తుంది.
బా.
అవసరమా మరి? డాడీకి కట్ చేయడానికి ఇవ్వచ్చు. డాడీ కట్ చేయడానికి ఇవ్వచ్చు కదా, ఆయన కట్ చేస్తుంది.
డాడీకా? డాడీ ఎప్పుడైనా కట్ చేసిండా? డాడీ నువ్వు పని చేస్తారంటే వింత.
Yeah boy.
మీరు చేసినప్పుడు నేను తిన్నప్పుడు కానీ. అబ్బా.
హోంగడుకో.
నేను క్యాప్సికమ్ కర్రీ చేస్తాను అనుకున్నాను కదా, అయితే పిల్లలు అయితే క్యాప్సికమ్ అంత ఇష్టంగా తినరు. సో మా ఇద్దరి పప్పు అట్లా చేసినప్పుడు మేమిద్దరము క్యాప్సికమ్ వండుకుంటాం. ఇప్పుడైతే మేము నలుగురికి లంచ్ కాబట్టి నేనైతే ఇప్పుడు టమాటా కర్రీ చేస్తున్నాను. టమాటా కర్రీ అవుతుంది, టమాటా కర్రీ చేస్తున్నాను. సో టైం వచ్చేసి 11 అవుతుంది. వర్క్ అయితే ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది. బాబు ఎడుతుండే, అయ్యో.
అమ్మ తిను, అమ్మ తిను. సారీ సారీ సారీ. అగో చూడు, అయ్యా ఇర్ఫాన్ వచ్చింది చూడు. అయ్యో అగో చోటా చోటా బాబు. అయ్యా కింద పడిపోయినాయి పేపర్లు. అమ్మో భయపడుతుండా బాబు? అమ్మో అయ్యో డ్రాయింగ్స్ అన్నీ కింద పోతున్నాయి. అన్న డ్రాయింగ్స్, అన్న డ్రాయింగ్స్ కింద పోతున్నాయి. అన్న డ్రాయింగ్స్ తీద్దామా? తీద్దామా? అవి తీద్దామా? తీసి పైన పెడదామా? తీసి పైన పెడదామా మనం అవి? అన్నేడు అన్న అన్న.
ఏబిసి మెల్లగా మెల్లగా మెల్లగా. దర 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 దర. అయ్యను. బ్రో డిడ్డు నేను కిల్ చేస్తా bro, please bro, please bro. నేను కిల్ చేస్తా. ఆడి కిల్ చేస్తా బ్రో. బ్రిడ్జింగ్ ఇంత బాగా ఎట్లా చేస్తా సార్ నేను?
హాయ్ చెప్పు. హాయ్ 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 చెప్పు. హాయ్. అబ్బా కొడుతున్నావా? హాయ్ అందరికీ చెప్పు. హాయ్ చెప్తున్నాను. హాయ్, గుడ్ ఈవినింగ్.
ఒక టీఎన్టీ కొన్నా.
అందరు స్నాక్స్ తిన్నారా చెప్పు.
బ్రో 18 bro, 18 bro, 18.
అందరు స్నాక్స్ తిన్నారా? అబ్బా ఓజమ్మా. హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరు టీ తాగారా? నేనైతే కూడా ఇప్పుడే టీ పెట్టాను. ఇక్కడ పాలు కూడా పెట్టేసిన, రేవంత్కి పాలు పోద్దామని. అయితే ఈరోజు అయితే ఫుల్ ఎండగా ఉంది, అసలు చాలా సమ్మర్ లాగా అనిపిస్తుంది. అంటే నార్మల్గా 4-5 డేస్ నుంచి కూడా మాకు సమ్మర్లా వేడిగా అయితే వచ్చేస్తుంది.
ఇప్పుడు టైం వచ్చేసి 5:30. నార్మల్గా మేము 4 o'clock వరకు టీ తాగేస్తాము, కానీ చాలా వేడిగా ఉంది అని చెప్పేసి కొంచెం ఇప్పుడు లేట్గా పాలు పోస్తున్నా రేవంత్కి, మళ్ళీ వేడి చేస్తుంది కదా. అసలు ఎంత ఉడకపోస్తుందంటే సమ్మర్ వచ్చేసింది అప్పుడే. ఇప్పుడే ఇట్లుంటే మళ్ళీ మేలో ఎట్లుంటుందో ఏమో, చాలా భయం అయితే అవుతుంది నాకు. ఎండ అసలు పడదు నాకు, పడదు మీన్స్ వేడి ఎక్కువ. ఇప్పుడిప్పుడే భయం అయితేనే ఉంది. సో అందరు టీ అయితే తాగారా? నేనైతే టీ పెట్టినా, పాలు పెట్టేసిన. సో వీడియో అయితే నేను ఇంకా ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే కొంచెం వేరే పనులు ఉన్నాయి. మా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.